హలో గాయ్స్, అందరికీ నమస్కారం అండి. మాధురి హ్యాండ్లూమ్ మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మేము మీకు కుర్తీ చూపిస్తున్నాం ఫైవ్ ఫిఫ్టీ స్టార్టింగ్ రేంజ్లో. సో వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి, ఫైవ్ ఫిఫ్టీ ఉంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంది, డార్క్ షేడ్లో ఉంది. ఇందులో మీకు ట్వంటీ కలర్స్ దొరుకుతుంది, different different types colours. Back side చూడొచ్చు, ఫుల్లీ ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉంది. అండ్ ఫ్రంట్ సైడ్ మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇందులో మీకు సెట్ కావాలంటే సెట్ కూడా దొరుకుతుంది. కుర్తీ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఉంది. మీకు విత్ ప్లాజో కావాలంటే ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడొచ్చు, అట్లా సేమ్ కలర్ కూడా కావాలంటే ఇవి కూడా దొరుకుతుంది. మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉంది, డార్క్ గ్రీన్ కలర్ ఉంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఫుల్లీ కాటన్ మెటీరియల్ వస్తుంది మీకు, ప్యూర్ కాటన్ ఉంది. ఫ్రంట్ సైడ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఫుల్ కారీ వర్క్ లో ఉంది, మంచి క్లాత్ ఉంది. ఇందులో మీకు కుర్తా కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, మీడియం నుంచి ఫార్టీ ఫోర్ సైజ్ వరకు. పెద్ద సైజ్ కూడా ఉంది మన దగ్గర, అవి కావాలి అంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, six fifty. Fifty four size వరకు మా దగ్గర ఉంది. ఇంకా మీకు ఎట్లా సేమ్ ఇందులో ప్యాంట్ కావాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. Only kurta five fifty. Contrast pant కావాలి అంటే కాంట్రాస్ట్ కూడా ఉంది, ఆర్ మీకు సేమ్ కావాలి వన్ పీస్ లాగా అయితే ఇది తీసుకోవచ్చు మీరు. ప్రతి దానికి మీకు సేమ్ కూడా దొరుకుతుంది, కాంట్రాస్ట్ కూడా దొరుకుతుంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు, అట్లా సెట్ కూడా ఉంటుంది మా దగ్గర. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు లైట్ పిస్తా గ్రీన్ కలర్ ఉంది, చూడొచ్చు. ఇవి కూడా కలర్ మాత్రం చాలా బాగుంది. ఇందులో కూడా సేమ్ కలర్ కూడా దొరుకుతుంది మీకు, కాంట్రాస్ట్ కూడా మ్యాచింగ్ చేయవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్. మంచి మంచి కలర్స్ ఉంది. కలర్ ఆప్షన్స్ మీరు డిసైడ్ చేయాలి, మీకు ఏ కలర్ నచ్చుతుంది ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించవచ్చు. మన నంబర్ అందరికి తెలుసు కదా, nine eight double six seven five three four zero. Mustard colour చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉంది. కలర్ ఆప్షన్స్ చాలా మంచి మంచి ఉంది. ఇందులో మీకు సేమ్ కలర్ వద్దు అంటే మన దగ్గర వైట్ కలర్ కూడా దొరుకుతుంది. వైట్ కలర్, క్రీమ్ కలర్, ఇవి కూడా మీరు పేరప్ చేయవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు మంచి బ్లూ కలర్లో ఉంది, రామా గ్రీన్ టైప్లో. ఇందులో కూడా మీకు సేమ్ అట్లా ప్యాంట్ కూడా దొరుకుతుంది. సపరేట్ ప్యాంట్ కావాలంటే సపరేట్ ప్యాంట్ కూడా ఉంది. ఓన్లీ కుర్తా కావాలంటే ఓన్లీ కుర్తా కూడా ఉంది. ఫుల్ సెట్ కావాలంటే సెట్ కూడా దొరుకుతుంది. చాయిస్ మీది, మీకు ఎట్లా కావాలి అట్లా మీరు డిసైడ్ చేయవచ్చు. చూడండి, వన్ మోర్ గ్రే కలర్ ఉంది. కలర్ మాత్రం మీకు మంచి మంచి కలర్స్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు లైట్ బ్లూలో ఉంది, చూడొచ్చు. ఇందులో కూడా సేమ్ మీకు ప్యాంట్ కూడా దొరుకుతుంది. ఫైవ్ ఫిఫ్టీ ఉంది ఓన్లీ.
లూజ్ ప్లాజో వస్తుంది, మస్తానీ ప్లాజో బాటమ్ వేర్ అంటే. ఇవి వచ్చేసి మరూన్ కలర్. మరూన్ కలర్ కూడా ఒక ఓపెన్ చేసి కూడా చూపిస్తా, చూడొచ్చు మీరు. డోరీ వస్తుంది అడ్జస్టబుల్. ఇవి వచ్చేసి మీకు ప్యాంట్, ఇందులో డోరీ వస్తుంది. మీకు కావాలి అంత మీరు అడ్జస్ట్మెంట్ చేయవచ్చు. ప్లాజో చూడొచ్చు మీరు, మస్తానీ ప్లాజో వస్తుంది, same colour. Palazzo rate separate ఉంది సిక్స్ ఫిఫ్టీ. ఒకవేళ మీకు ఓన్లీ ప్లాజో కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇవి చూడండి, బేబీ పింక్ కలర్ ఉంది, five fifty kurta, six fifty palazzo, full set twelve hundred. చూడొచ్చు, వైన్ కలర్ ఉంది, ఇందులో వైన్ ప్యాంట్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు కనకాంబరం కలర్ ఉంది, అంటే పీచ్ లైట్ షేడ్ ఉంది. ఇందులో కూడా చూడొచ్చు, అట్లా ప్యాంట్ కూడా దొరుకుతుంది. సైజ్ వచ్చేసి ఇందులో మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సేమ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ట్రిపుల్ ఎక్స్ఎల్ నుంచి ఫిఫ్టీ ఫోర్ వరకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, బ్లాక్ కలర్. సో మీరు చూసినా కదా, మంచి మంచి కలర్స్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చుతుంది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయవచ్చు. ఇందాక కుర్తీ చూసినా కదా, అందులో సపరేట్ ప్లాజో కూడా ఎవరికి కావాలి అంటే చూడొచ్చు. ఇవి మరూన్ కలర్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఓన్లీ ప్లాజో కావాలి అంటే. గ్రే కలర్ ఉంది, అన్ని కుర్తీ ఉంది కదా ఆ కలర్ది ఉంది. ఎవరికి సపరేట్ కావాలి అంటే సపరేట్ కూడా తీసుకోవచ్చు. అందుకే ఇవి కూడా చూపిస్తా, చూడొచ్చు. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉంది. Same pink colour, white colour, navy blue colour, green colour, sky blue colour, cream colour, Rama green, black colour and bottle green colour. మీకు కుర్తీలో సేమ్ కావాలంటే సేమ్ కూడా ఉంది. ఇంకా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా దొరుకుతుంది. అంటే green colour kurti green colour కావాలంటే అవి కూడా ఉంది. ఇంకా ఇట్లా ఫ్లోరల్లో కాంట్రాస్ట్ కావాలంటే ఇవి కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ. చూడొచ్చు, అలా లూజ్ ప్లాజో వస్తుంది, లుక్ వైజ్ అలా వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉంది. ఇంకా వచ్చేసి మీకు ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కింద కూడా చూడొచ్చు మీరు, ఫ్లోరల్ ప్రింట్ ఉంది ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది. సో ఇందులో కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేసి ఇస్తాను నేను. అంటే మీకు సేమ్ కావాలంటే సేమ్ కూడా తీసుకోవచ్చు, are contrast కావాలంటే ఇవి చూసినా కదా ఇక్కడ చూడొచ్చు బ్యాక్ సైడ్ ఇవి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పెట్టినా నేను. ఇవి వచ్చేసి మీకు కనకాంబరం కలర్ ఉంది, పింక్ ఉంది, అందులో మ్యాచింగ్ అవుతుంది. ఇవి బ్లూ కలర్కి గ్రే కలర్కి, ఇవి బ్లాక్ గ్రే గ్రీన్ అలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేయవచ్చు.
మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లే చేయొచ్చు. ఇంకా మీకు స్టోర్కి విజిట్ రావాలంటే ఇక్కడ కూడా రావచ్చు మీరు. మెట్రో స్టేషన్ chaitanyapuri నుంచి దగ్గరకే ఉంది, వాకబుల్ డిస్టెన్స్ ఉంది. డిటీసీ కొరియర్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియాలో మన సర్వీస్ ఉంది, డోర్ డెలివరీ వస్తుంది. అవుట్ ఆఫ్ ఇండియా కావాలంటే అవి కూడా ఉంది, అడిషనల్ ఛార్జెస్ పడుతుంది. Two thousand five hundred bill అవుతుంది, అప్పుడే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా తక్కువే ఉంది అంటే అడిషనల్ ఛార్జెస్ పడుతుంది. So keep shopping. ఈ వీడియో మీకు నచ్చుతుంది అంటే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. చాలా మంచి ఆఫర్లో ఉంది. So thank you.
Audio Jungle. Audio Jungle.